హాయ్ అండి అందరికీ, welcome to Neeru's Kitchen. ఈరోజు నేను సింపుల్గా చికెన్ కర్రీ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి మీరు. స్టవ్ ఆన్ చేసుకుందాము. నూనె వేస్తున్నా. దీంట్లోకి మనము 3 లవంగా, 3 ఇలాచి, ఒక పట్ట, కొద్ది సాజిరా, ఒక బగారాకు ఇవన్నీ వేస్తున్నా. ఇది ఒక పెద్ద ఉల్లిగడ్డ వేస్తున్నాము. నేను ఒక 3-4 పచ్చిమిర్చిలు వేసిన. ఒక సగం చెంచా పసుపు వేసుకోవాలి. ఒక 2 చెంచాల అల్లం వెల్లిగడ్డ పేస్ట్. మంచిగా ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనము కలుపుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. చికెన్కి సరిపడా నేను ఇప్పుడే రాళ్ళు ఉప్పు వేసేస్తున్నాను. రాళ్ళు ఉప్పు వేస్తే టేస్ట్ ఉంటుంది మంచిగా. ఇదే టైంలో మనం స్టవ్ సిమ్ చేసుకోవాలి. ఒక 5-10 నిమిషాలు అది ముక్క ఉడికేంత వరకు మంచిగా సిమ్లో ఉడికించాలి.
ఇప్పుడు 10 నిమిషాలు అయింది, మనం చూద్దాము ముక్క ఉడికిందో లేదో. ఇప్పుడు చూడండి మంచిగా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు అన్ని కారం అవన్నీ వేస్తాము. టమాటా వేస్తున్నా ఒకటి నేను. ఒక 3 చెంచాల కారం వేస్తున్నాను. ఒక చెంచా ధనియాల పొడి వేస్తున్నా నేను.
ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి మనము. కలుపుకొని ఒక 5 నిమిషాలు మంచిగా మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఇప్పుడు మనం చూద్దాం. ఇది చూడండి, మంచిగా అంతా ఆయిల్ పైకి వచ్చింది. ముక్కలు కూడా ఇగో ఎంత బాగా ఉడికిపోయింది ఇగో. అంతే. కొత్తిమీర వేసుకొని దించేయడమే. అంతే అండి, అయిపోయింది. ఇంకా ఈ కర్రీ చపాతీలకి, అన్నంలకి, పూరికి అన్నిటికీ బాగుంటది, టేస్ట్ ఉంటది బాగా.